అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి ప్రోత్సహించండి బ్రో. చూడండి, మరి ఈ వర్షాకాలం కాబట్టి ఖాళీగా ఉండడం ఏం చేయాలని చెప్పేసి కుమారి నేనైతే ఇగో ఈ గడ్డి అయితే మొత్తం మేమే తీస్తున్నామండి, మా ఇద్దరమని. ఇటు సైడ్ అయితే మొత్తం తీసేయడం అయితే అయ్యింది. ఈ గుంట అంటారు కదా, ఇక్కడ నుంచి ఇది ఇది ఇదేమొచ్చి సగం, ఇటు వచ్చి సగం. ఇగో అటు అదే ఆ గుంట అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ గుంట అయితే తీస్తున్నాము. తీసిన తర్వాత చూడండి ఎంత బాగున్నాయో చామ చెట్లు అయితే. చూడండి ఇలాగుందన్నమాట. ఇదంతా పెద్ద డొంక అండి. ఇంకా తీస్తున్నాము. కుమారి అయితే తీస్తుంది ఇక్కడ. నేను ఇప్పుడే వచ్చాను ఇంటికాడ అంబలు తినేసి. కుమారి చెప్పే.
హాయ్.
చూడండి తెగ కష్టపడిపోతుంది పాపం, చెమట ఎక్కిపోతుంది కుమారి. ఇంకో ఇలా తీస్తుంది ఒక ఆడ నుంచి. అయితే ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయానండి. నిన్నేమో వచ్చేసి కుమారి ఇలాగే తీస్తూ ఉంటే తేలేమొచ్చేసి కరిసింది కుమారికి. పాపం చాలా బాగా బాధపడ్డది. అప్పుడు డాక్టర్ రాజు, అదే ఆర్ఎంపీ డాక్టర్ ఉంటారు కదా, తన దగ్గరికి వెళ్ళి రెండు ఇంజక్షన్లు కుమారి,
రెండు. రెండే.
రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. అగో కాళ్ళ దగ్గర అయితే కరిసింది, అంటే పొడిస్తుంది. అది చాలా విపరీతమైన నొప్పి. అసలు రెండించుల గ్యాప్లోనే ఉంది అది, పెద్దదైతే కాదు, కానీ చాలా నొప్పి పెట్టింది. పాపం చాలా బాధపడ్డది కుమారి అయితే. మరి దీంట్లో ఏ పాములు ఉంటాయా, ఏ చీమలు ఉంటాయా, ఏ తేళ్ళు ఉంటాయా, ఏముంటుందా అన్నది అయితే తెలియదు కదా. మరి గాబు అయితే మాత్రం మిషన్తోని మనము నీట్గా దున్నేసిన తర్వాత మెత్తగా సాయిల్ అయితే చాలా మెత్తగా ఉందండి. ఇక సెంటర్ మనం వేసాము, ఆ వీడియో మీకు చూపించాను కదా. సాయిల్ అయితే చాలా మెత్తగా ఉంది. ఇక చూడండి, చాలా మెత్తగా ఉంది. కాబట్టి ఈ పదునికి ఈ ఉలకనికి చాలా బాగా పుట్టేస్తుంది. మరి ఖాళీగా ఉన్నాం కదా అందుకని చెప్పేసి కూలోళ్ళని పెడితే ఇది ఒక్కటి తీస్తే పది మంది అండి. పది పది మంది అంటే కూలోళ్ళకి ఇప్పుడు మా ఏరియాలోన మూడు వందల రూపాయలు ఒక లేడీస్కి. అలాగే పది మంది రెండు రోజులు తీస్తారంటే ఆరు వేల రూపాయలు అవుద్ది. మరి ఆరు వేల రూపాయలు మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం కదా. ఖాళీగా ఉన్నాం ఏం చేయాలి, ఇప్పుడు డ్యూటీలు కూడా లేవు కదా. అందుకని చెప్పేసి కుమారి నేనైతే ఈ గాబు అయితే ఇలా తీసుకుంటున్నామండి. చూడండి ఎలా ఉందో. కుమారి చాలా ఓపికగా అయితే తీస్తుందండి. గాబు అయితే తనకి బాగా తీయడం వచ్చు. నాకంటే వచ్చేసి కొంచెం అంటే మగోళ్ళు గాబు తీయాలంటే కొంచెం ఒంగోని తీయడం కొంచెం కష్టము. కూర్చొనే తీస్తాను నేను, తనేమో ఒంగోని తీస్తుంది.
బాబా ఈ బోధి అయిపోయింది కదా, పదరా పక్క బోధికి వెళ్దాం.
పద పద.
ఇటు నుంచి ఇద్దామా అటు నుంచి ఇద్దామా?
అటు నుంచి తీసుకుని వచ్చింది పద.
బాబా జాగ్రత్త, జూపు ఉంది మాకు నిన్న తేలిక అరిచింది, మళ్ళీ జాగ్రత్త తీయండి.
అలాగే అలాగే కుమారి.
ఈ కన్నాలు ఉంటాయి కదా, కన్నాలు వెళ్ళి ఉంటాయి, కన్నాలు ఉంటాయి కదా, కన్నాలు వెళ్ళి ఉంటాయి, ఎల కన్నాలు.
ఏటి గడ్డి ఇది గురుంగోర అంటారు కుమారి, దగ్గర దీన్ని గురుంగోర అంటారు. ఒకప్పుడు మనకి కాల్పరితి ఆ గోము, నేను చిన్నప్పుడు గోము పొలాల్లోన గట్ట ఇవి ఎక్కువ పుట్టిది. ఇది పప్పులోను కూడా వేసుకుంటారు, వండుతారు. ఇది బాగుంటుంది, ఇక సేమ్ తోటకూరలాగే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం వండం, ఇది పువ్వు రాకముందు వండాలి, బాగుంటుంది. చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, నీట్గా తీయడం అయితే జరిగిపోతుంది. చాలా నీట్గా కనిపిస్తుంది అసలు. ఇదిగోండి ఇక్కడ వరకు తీసాము. కుమార్ చూడండి ఏమైంది కూర్చుని పోయావు?
నడుము వస్తుంది బావా, నడుము నొస్తుంది,
నడుము వస్తుందా? మరి నాలుగు రోజుల నుంచి తీస్తున్నాం కదా,
ఎండ కూడా దిగ్గు తగులుతుంది,
ఎండ కూడా బాగా బాగా తగులుతుంది, ఎండ బాగా ఎండ ఉంది. నాలుగు నాలుగు రోజుల నుంచి ఇలాగే తీస్తున్నామండి. మరి కూలోళ్ళని అయితే పెట్టలేదు కదా, అందుకని చెప్పేసి కుమారి పాపం నడుము నొప్పి పెడుతుందని చెప్తుంది. కుర్చీ అయితే ఇలాగే తీసుకున్నామండి. కాకపోతే ఏంటంటే రెస్ట్కి బాగుంటుంది కదా, ఇల్లులో ఉన్న అంటే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, ఇంటి దగ్గర ఉండడం అయితే తక్కువ. ఏయ్ రెస్ట్ తీసినప్పుడు రెస్ట్ చేసినప్పుడు మళ్ళీ గడ్డి పీకుతావేంటి, అలా చేస్తే ఇంకొంచెం మెన్న వస్తుంది.
అయిపోతుంది.
ఎప్పటికైపోద్దా నేను ఉందా
చెయ్యి నొప్పి ఇక తెగిపోతుంది.
తీద్దాంలే. అలాగ అగో అటు వెళ్తే అగో అంటి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ కొంచెం నీడగా ఉంటుంది. ఇది కొంచెం తీసేస్తే ఇంకా అటు నీడగా ఉంటుంది. అలాగా రా, ఇది కొంచెం తీసేస్తే అక్కడికి వెళ్ళిపోదాం, నీడకి వెళ్ళిపోతే. సరేనా కుమారి? గీతమ్మా ఏటమ్మది?
ఓవరస్ ఓవరస్ కల్పి ఓవరస్ కల్పిస్తుంది.
గట్టిగాను వినిపించట్లేదు. ఓవరస్ కల్పిస్తే తెచ్చావా? చూడండి, కంటే కూతురునే కొనాలని అంటారు. ఓవరస్ వాళ్ళ అమ్మ నేను ఇక్కడ కష్టపడుతున్నామని చెప్పేసి ఓవరస్ తెచ్చింది నా కూతురు గీతమ్మ. Thanks తల్లి. తమ్మ బాగానే కలిపావమ్మా, సూపర్ కలిపావు. పెద్దగా ఉప్పు గట్లేదు. ఇంకెన్ని ప్యాకెట్లు ఉన్నాయి? నాలుగు ఉన్నాయా? మూగొట్టు ఇలగలగంటే వినిపిస్తుంది ఏంటి?
ఉన్నాయి.
సరే అయితే హోంవర్క్ రాస్తున్నావా?
ఆ.
రాస్తున్నావా? సరే హోంవర్క్ రాయు. నీళ్ళు ఇచ్చావు కదా, వెళ్ళి తాతగారింటికి వెళ్ళాలి కదా మనము, అందుకని చెప్పేసి నువ్వు హోంవర్క్లు రాసి నాన్న.
ఉమ్. అన్నీ మూడు రోజులు ఉన్నా.
ఎన్ని రాస్తావని రాయు, ఈ రోజుకి మొత్తం కంప్లీట్ చేసి మరి ఇంకెందుకు, సరేనా?
ఉమ్.
ఈరోజైతే ఒకటి రెండు మూడు, ఇగో గీతమ్మ కుమారి తీస్తున్న గాబు బోతోటి మొత్తం నాలుగు తీసాము. చూడండి మా గీతమ్మ కూడా ఎలా తీసేస్తుందో చూడు, ఎంత బాగా తీసేస్తుందో, పని చేసేస్తుంది. హాలిడే రోజు మొత్తం అమ్మ మొత్తం ఎక్కలాగా నాన్న, ఇదేడు జుట్టు పట్టుకున్నట్టు మండకు చూడతాను. మంచి నీటి తీయాలి నాన్న, నేర్చుకోవాలి ఇప్పటి నుంచే పని.
అలా తీయో.
వెళ్ళిపోదాం పద నాన్న, వెళ్ళిపోదాం పద.
ఏడమ్మా వెళ్ళిపోదామా? సరేలే కుమారి పద, వెళ్ళిపోదాం పద. అది కూడా వచ్చింది,
డాడీ పద.
రా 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 వెళ్ళిపోదాం పద కుమారి రే. మరి ఇంకెందుకో
అమ్మ ఇస్తుంది.
ఇప్పటికే నడు నాకు ఎక్కువ మాట.
కొన్ని ఎత్తుకోయ్యా, ఏటైపోయింది? మళ్ళీ పెద్ద మళ్ళీ పెద్ద అయితే మళ్ళీ పెద్ద అయితే మనము ఎత్తుకోలేము కదా గీతమ్మని.
చూడు ఎలా కూర్చోది అటు ఇటు సాగుతుంది.
ఏ నాన్న సరిగ్గా కూర్చో, అసలే పాపం పొద్దంతా తీసింది అది. చూడండి మా గీత మల్లరి ఇప్పుడు కూడా ఎత్తుకోమంటది నాకు కూడా అలాగే. ఇదండి ఇప్పుడైతే నాలుగైతే తీసాము. మరి ఇప్పుడు భోజనానికి వెళ్ళిపోతున్నాము. ఇది వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం చెప్పమ్మా, అందరికీ నమస్కారం చెప్పు.
Bye bye.
అందరికీ నమస్కారం, బాయ్ చెప్పు. పద పదే పదే ఎత్తుకుని పద పాప.